హలో అండి, అందరూ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో Ap నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి విషయాలను డిస్కస్ చేద్దాము. దానితో పాటు ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకాన్ని government అమలు చేస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని మనం ఒక ప్రాథమికమైనటువంటి అనాలిసిస్ చేసుకుందాం. అంతేకాకుండా కొంతమంది ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు ఈ యొక్క నిరుద్యోగ భృతికి అర్హత కలిగి ఉంటారు. అటువంటి జాబ్స్ ఏంటో కూడా నేను మీకు తెలియజేస్తాను. ఫస్ట్ మనం టాపిక్లోకి వెళ్తే, ముందు Ap నిరుద్యోగ భృతికి అప్లై చేయడానికి మనకు కావాల్సినటువంటి అర్హతలు ఏంటంటే, ముందు మినిమం డిగ్రీ అనేటువంటిది ఉండాలి. డిగ్రీతో పాటుగా పీజీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పీజీ అనేటువంటిది ఇక్కడ ఆప్షనల్ అనమాట. తర్వాత నెక్స్ట్ డిప్లొమా అనేటువంటిది ఇక్కడ డౌట్ఫుల్ అండి. ఇది government ఎప్పుడైతే ఈ నిరుద్యోగ భృతిని అమలు చేయాలనుకుంటుందో అప్పుడు డిప్లొమా వాళ్ళకి ఇస్తామా లేదా అనేటువంటిది కూడా అక్కడ తెలియజేస్తారు. అప్పుడు వెయిట్ చేద్దాం. తర్వాత చూసుకుంటే ఈ పథకానికి అప్లై చేసేటటువంటి వారి యొక్క ఏజ్ మినిమం 20 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 35 ఇయర్స్ ఉండాలి. అంటే ఏంటి, 20 నుంచి 35 ఇయర్స్ ఎవరికైతే ఉన్నాయో వారు మాత్రమే ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్. ఓకే కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే కనుక గవర్నమెంట్ జాబు లేదా ప్రైవేట్ జాబ్ అనేటువంటిది ఉండకూడదు ఈ పథకానికి, అప్పుడు మాత్రమే అర్హులు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రేషన్ కార్డు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, లేకపోతే కనుక ఈ యొక్క పథకానికి అర్హులు కాదు. ఇక్కడ మనం గవర్నమెంట్ జాబు లేక ప్రైవేట్ జాబ్ చేసేటటువంటి వాళ్ళు ఉండకూడదు అన్నాడు. I mean government job లేదంటే కనుక ప్రైవేట్ జాబు ఉండకూడదు అన్నాడు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి. ఇక్కడ ప్రైవేట్ జాబు అంటే ఏంటంటే, ఈ జాబ్లో ఎవరికైతే పే స్లిప్స్ ఎవరికైతే ఉంటాయో, ఎవరికైతే శాలరీ అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రమే అర్హులు కాదు. ఓకే కదా. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి ఇప్పుడు తెలియజేస్తాను దాని గురించి కూడా. ఎవరైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తారో వాళ్ళకి కొంతమందికి గుర్తింపు ఉండదు, వాళ్ళు జాబ్స్ చేస్తున్నట్లు, వాళ్ళు అర్హులే. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయనుకోండి, ఆ స్కూల్స్లో కొంతమంది వర్క్ చేస్తారు కానీ వాళ్ళకి శాలరీ అకౌంట్స్ కానీ పిఎఫ్ అకౌంట్స్ కానీ వాళ్ళకి ఉండవు. అటువంటి వారు మొత్తం ఈ యొక్క Ap నిరుద్యోగ భృతికి అర్హులే, వారు అప్లై చేసుకోవచ్చు, చేసుకోండి. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఈ యొక్క శాలరీ అకౌంట్స్ కానీ పిఎఫ్ అకౌంట్స్ కానీ ఉండవు. అటువంటి వారు కూడా ఈ యొక్క Ap నిరుద్యోగ భృతికి అర్హులే, వాళ్ళంతా కూడా అప్లై చేసుకోండి. ఓకే కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సినటువంటి documents ఏంటి? ఆధార్ కార్డు ఉండాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. ఆ ఆధార్ కార్డు కూడా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఒకటి ఉండాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి బ్యాంక్ అకౌంటే ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అనేటువంటిది లింకప్ అయి ఉండాలి. ఓకే కదా. తర్వాత మనం డిగ్రీ దాకా కానీ, డిప్లొమా దాకా కానీ, పీజీ దాకా కానీ మనం చదువుకొని ఉంటాం కదా, ఆ యొక్క documents ఏదైతే ఉన్నాయో ఆ మార్క్ లిస్ట్స్ కానీ అవన్నీ కూడా మన దగ్గర ఉండాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఈమెయిల్ ఐడి ఒకటి ఉండాలి. ఈమెయిల్ ఐడి అనేటువంటిది అది పనిచేస్తూ ఉండాలన్నమాట. తర్వాత నెక్స్ట్ పనిచేస్తున్నటువంటి ఫోన్ నెంబర్ ఒకటి ఉండాలి. ఇవి మనకు కావాల్సినటువంటి documents. నెక్స్ట్ ఇది మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలంటే గ్రామ సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక government app అనేటువంటిది రిలీజ్ చేస్తుంది. ఆ యాప్ ద్వారా మనం డైరెక్ట్గా మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మన దగ్గర కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఉంటే వాటిల్లో కూడా డైరెక్ట్గా యాప్ ఓపెన్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఓకే కదా. నెక్స్ట్ అసలు ఈ యొక్క పథకాన్ని government అమలు చేస్తుందా లేదా అనేటువంటి పరిశీలన చేస్తే, అసలు ముందు మనం చూసుకుంటే ఈ పథకం అనేటువంటిది సూపర్ 6 పథకాల్లో ఒకటి. గవర్నమెంటుకి రాక మునుపు కూటమి ప్రభుత్వం ఏ యొక్క పథకాలను మనకు తెలియజేసిందో ఆ పథకాల్లో ఈ ఒక్క పథకమే ఈ నిరుద్యోగ భృతి పథకం. ఓకే కదా. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం 4 పథకాలను అమలు చేసింది. ఇంకా రెండే రెండు పథకాలు పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ పథకాలు కూడా అమలు చేస్తే వాళ్ళు కంప్లీట్గా సూపర్ 6 పథకాలు అమలు చేసినట్టే. వీళ్ళు అమలు చేయాల్సినటువంటి 2 పథకాలు ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం ఒకటి, ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకం ఒకటి. ఓకే కదా. కాబట్టి ఈ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకే కదా. అసలు అమలు చేస్తే ఎప్పటి నుంచి అమలు చేయవచ్చు? నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ బడ్జెట్లో అయినా సరే దీన్ని మెన్షన్ చేసి అమలు చేయొచ్చు. లేదంటే కనుక ఇప్పుడు ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో ఆగస్టు 15 నుంచి అమలు చేశారో అట్లాగే నెక్స్ట్ ఇయర్ ఆగస్టు నుంచి కూడా దీన్ని అమలు చేయవచ్చు అనమాట. ఓకే కదా. ఇది కేవలం నా అనాలిసిస్ మాత్రమే.